Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అద్దిరిపోయే ఎంఆర్ రుచితో అదరగొట్టే ఫ్లేవర్స్తో చాలా సింపుల్గా ఎక్కువ హడావిడి లేకుండా ఎవరైనా చిటికలో చేయగలిగే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. నేను దీనికోసం అయితే హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. చిన్న సైజు వంకాయలు అయితే కనుక గుత్తి వంకాయ కర్రీకి చాలా బాగుంటుంది. అందులోకి ఇవి మా చెట్టు వంకాయలు, చూస్తున్నారా ఎంత తాజాగా ఉన్నాయో. మొదటిగా ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం అయితే చిన్నపాటి 4 ఉల్లిగడ్డలను తీసుకొని, ఒక ఎల్లిగడ్డను తీసుకొని, అలాగే చిన్న సైజు అంతా అల్లం ముక్క కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు పొట్టు తీసి కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దానిలోనే ఎల్లిగడ్డ కూడా యాడ్ చేసుకొని అల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏవైతే వంకాయలు తీసుకున్నామో ఆ వంకాయల్ని కాట్లు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా 4 కాట్ల కింద పెట్టుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్లో వేసుకునేటప్పుడు వాటర్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి వంకాయ అనేది కాండ్రకెక్కకుండా ఉంటుంది. ఇప్పుడు వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ఏవైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామో వంకాయల్ని, వాటిని వాటర్ మొత్తం తీసేసి వంకాయలను సపరేట్గా తీసి దీంట్లో వేసుకోవాలి. ఇలా వంకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో సిమ్లోనే పెట్టుకొని మెల్లగా అటు ఇటు కలుపుతూ సిమ్లోనే వేయించుకోవాలి. ఇట్లా మనకి వంకాయ అనేది 70% అయితే కుక్ అయ్యేలా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే వంకాయకి సాల్ట్ అనేది పడుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు 70% అయితే నాకు వంకాయ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఆయిల్ ఉందో అదే ఆయిల్లో అర స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసి దాంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దాంట్లోనే పచ్చిమిర్చి ఒక 4 తీసుకొని వాటికి కాట్లు పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కనుక వాటర్ పోసి నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు వేగుతున్న ఆనియన్ పేస్ట్లో రుచికి సరిపడినంత సాల్ట్, చిటికెడు పసుపు, 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఏవైతే వంకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో వాటిని కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి వంకాయలన్నిటికీ మంచిగా ఉప్పు కారం పట్టేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఏదైతే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నామో ఆ చింతపండు రసం కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అర స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసి మరొక్కసారి అయితే కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా కానీ మోజే తీరనిది. ఇలా పాటలు తన్నుకుంటూ వచ్చేస్తాయి మరి, అంత బాగుంటుంది మరి ఈ రెసిపీ. మీ ఇంట్లో పక్కా ట్రై చేస్తారు కదూ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.